ఈ సెక్షన్లో ప్రకృతి వ్యవసాయం వల్ల వచ్చిన ఫలితాలు ఏమిటి, తర్వాత ఒక కొత్త విషయం మన pre monsoon dry sowing. Pre monsoon dry sowing వెనుక సైన్స్ ఏమిటి, అది దాని దాని నుంచి మనం ఏం నేర్చుకొని ఇప్పుడు ఏ గ్రేడ్, ఏటీఎం మోడల్స్ అని వెళ్ళాం కదా, సో దాని ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. Effects, impacts of natural farming, అదేవిధంగా pre monsoon dry sowing also is a చాలా పవర్ఫుల్ మెథడ్ మన ప్రకృతి వ్యవసాయంలో. సో ముందు వచ్చిన స్టడీస్ అది మనం గత రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ప్రతి సంవత్సరము పంట కోత ప్రయోగం వల్ల ప్రకృతి వ్యవసాయము చేసే రైతుల్లో దిగుబడి తగ్గు తగ్గు అవుతుందా, ఖర్చులు తగ్గుతున్నాయా, నికర ఆదాయంలో ఏం మార్పులు వస్తున్నాయని చూడటం జరిగింది. అది ఎట్లా మీకు అందరికీ తెలుసు, మీరే చూస్తున్నారు. మీ దగ్గర మీ ప్రకృతి వ్యవసాయ దిగుబడులు ఎక్కువ వస్తున్నాయి, ఖర్చులు తగ్గుతున్నాయి మరియు నికర ఆదాయం పెరుగుతుంది. ఇది కూడా అదే చెప్తుంది మీ, అంటే ఇది సైన్స్ పరంగా వెళ్తున్నాం, బట్ రిజల్ట్స్ కూడా దిగుబడి తగ్గుతుందని చాలామందికి అపోహలు ఉండేవి ముందు. బట్ మీరు మీ స్వయంగా మీరు ప్రకృతి వ్యవసాయం చేసుకొని అది నిరూపించారు. ప్రకృతి వ్యవసాయం వల్ల దిగుబడులు తగ్గవు మరియు ఖర్చు ఖచ్చితంగా తగ్గుతుంది, నికర ఆదాయం పెరుగుతుంది అనేది మీరే స్వయంగా చూస్తున్నారు. జీవ వైవిధ్యత పెరుగుతుంది, అది కూడా మీకు కొత్త విషయం కాదు. నీటి వినియోగం బాగా తగ్గుతుంది ప్రకృతి వ్యవసాయం ద్వారా, అది కూడా మీరు అనుభవిస్తున్నారు. దాదాపు యాభై శాతం తగ్గింది. చీడపీడల ఉధృతి, చీడపీడల్ని తట్టుకునే శక్తి ప్రకృతి వ్యవసాయ మొక్కల్లో ఎక్కువ ఉంది. ఇది మన గుంటూరు ప్రకాశంలో మిర్చి పొలాల స్టడీ వల్ల ఇది తెలిసింది. ఇది మన పిఓపి మోడల్స్. మీరందరూ ఖచ్చితంగా భూమి లేని వ్యవసాయ కూలీలకు ఎంత స్పేస్ ఉంటే అక్కడ మనము నిరంతర వైవిధ్యతతో కూడిన కూరగాయలు పెట్టించడము. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి, పోయిన రెండు సంవత్సరాల నుంచి కూడా ఏటీఎం మోడల్స్ అని ఏదైతే మనం ఇనిషియేట్ చేశామో అది ప్రధానంగా భూమి లేని వ్యవసాయ కూలీలు వారి సంఘాల ద్వారా అమౌంట్ తీసుకొని, లీజ్ తీసుకొని వారికి ఈ ఏటీఎం ద్వారా నిరంతర ఆదాయం వచ్చే మార్గం ఒకటి మీరు చూపించాల. అంటే దీంట్లో ఎక్కువ డీటెయిల్స్కి వెళ్ళను. ప్రధానంగా మన రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతుందంటే ప్రధానంగా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, గవర్నమెంట్ నిధులు, గవర్నమెంట్ రిసోర్సెస్ మరియు జిల్లా అడ్మినిస్ట్రేషన్, రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు, agriculture department, so government support చాలా రాష్ట్రాలలో ఈ విధంగా లేదు. ఇక్కడ మన రాష్ట్రంలో అన్ని జిల్లాలలో జిల్లా కలెక్టర్స్ అందరూ కూడా మరియు రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారు, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు. సో ఇది ఒక ప్రధాన అంశం మనకు. రెండోది, మన ప్రకృతి వ్యవసాయ మార్గంలో మన ఏపీసీఎన్ఎఫ్ ఆంధ్రప్రదేశ్లో సైన్స్లో ఏదైతే మనము ప్రకృతి వ్యవసాయం గురించి కొత్త విషయాలు తెలుసుకున్నామో అది తిరిగి రైతులకి తెలియజేసే విధానము సిఆర్పిల ద్వారా మరియు ఇతర మాధ్యమాల ద్వారా ఇది తెలిపే విధానం ఒకటి ప్రత్యేకం మన రాష్ట్రంలో. మూడోది, మహిళా సంఘాలతో ఈ కార్యక్రమం అనుసంధానమై ఉంది. సో ఎక్కువ సిఆర్పీలు కూడా మహిళా సంఘాల నుంచి వచ్చారు. ప్లస్ ఎక్కువ ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళా సంఘాలు ప్రధానంగా ఆరోగ్యం గురించి ప్రకృతి వ్యవసాయాన్ని చాలా ఇంట్రెస్ట్గా ముందుకు తీసుకెళ్తున్నారు. సో మహిళా సంఘాల సపోర్ట్ వల్ల ఈ కార్యక్రమం మన రాష్ట్రంలో ఈ స్థాయికి వెళ్ళింది. తర్వాత నాలుగోది చాలా ముఖ్యమైన అంశము, మీరందరూ దానికి నిదర్శనం కూడా, సిఆర్పి వ్యవస్థ. అంటే మీరు సిఆర్పిలు ముఖ్యంగా L three, L two, L one, M Ts మీరందరూ కూడా మీ సొంత పొలాలలో ప్రకృతి వ్యవసాయం పట్టు సాధించి మంచి ఫలితాలు వచ్చాయి కాబట్టి మీరు ఇతరులకు చెప్పగలుగుతున్నారు. సో ఇది మన కార్యక్రమంలో ఉన్న గొప్ప విశిష్టత. రైతుల ద్వారా నడిపించిన ఎక్స్టెన్షన్ సిస్టమ్ మీరు చాలా గర్వంగా మీరు అందరికీ చెప్పొచ్చు, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మోడల్, రైతుల ద్వారానే ఈ కార్యక్రమం నడుస్తుంది కాబట్టి. ఆ తర్వాత ఒక గ్రామంలో ఒక రెండు మూడేండ్లలో పని అయిపోతుంది అనుకోవటం లేదు. గ్రామంలో ప్రతి రైతు మారేంత వరకు కూడా అది సపోర్ట్ చేస్తామని. ఇప్పుడు మన రాష్ట్రంలో రెండు వేల పదహారులో ప్రారంభం చేశాం వన్ పాయింట్ వన్ గ్రామాలు, రెండు వేల పదిహేడులో కొన్ని గ్రామాలు ప్రారంభం చేశాం. సో వా ఆ గ్రామంలో ఇంకా మనం పనిచేస్తున్నాం.
నూటికి నూరు శాతము గ్రామంలో రైతులందరూ మారేంత వరకు గవర్నమెంట్ సపోర్ట్, ఈ ప్రోగ్రామ్ సపోర్ట్ అక్కడ ఉంటుంది. ఆ తర్వాత మనకు మన ప్రోగ్రామ్కి విదేశాల నుంచి మరియు జాతీయ స్థాయి రీసెర్చ్ సంస్థలు మనతో పనిచేస్తున్నాయి కాబట్టి చాలా సైన్స్ పరంగా చాలా విషయాలు మనము తెలుసుకున్నాం. సో ఇది మన ఇంప్లిమెంటేషన్ మోడల్. ఈ మన ప్రోగ్రాంలో ఇది డైరెక్ట్గా ఏదో వ్యవసాయ శాఖ వెళ్ళి రైతులకు ప్యాంఫ్లెట్స్ ఇచ్చి ఇది మార్చడం కాదు. మీరు రైతులతో కష్టపడి ముందు మీరు మారారు, మీరు మారారు, మీకు మంచి ఫలితాలు వచ్చాయి కాబట్టి ఒక పది మందికి ధైర్యంగా మీరు చెప్పగలుగుతున్నారు. సో అది మన ప్రోగ్రాం ప్రత్యేకత, కమ్యూనిటీ మేనేజ్ న్యాచురల్ ఫార్మింగ్. దాని వెనుక ఉన్న ఈ రెండు అంశాలు, మహిళా సంఘాల భాగస్వామ్యము మరియు కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్స్ విధానం. ఇప్పుడు నీరు గురించి మాట్లాడదాం మనం, పిఎండిఎస్. ఎందుకంటే ఇది ఒక గొప్ప సైన్స్ బ్రేక్ త్రూ మన రాష్ట్రంలో మనం చేసిన రీసెర్చ్ ఫలితంగా. ఒక వంద చుక్కలు వర్షంలో నేల మీద పడితే ఈ వంద చుక్కలు ఏ విధంగా డివైడ్ అవుతాయి అంటే, ఇది మొత్తం ప్రపంచవ్యాప్తంగా జరిగిన స్టడీ. ఇది కేవలం రెండు చుక్కలే అన్ని దేశాలలో ఉన్న పెద్ద పెద్ద డ్యామ్లలో ఉండేది రెండు చుక్కలే. నదులల్లో చిన్న చిన్న కాలువలు అవన్నీ దాంట్లో పన్నెండు చుక్కలు ఉన్నాయి. సో ఈ పద్నాలుగు చుక్కలు మినహాయిస్తే ఎనభై ఆరు చుక్కలు. వీటిలో ఒక ముప్పై ఆరు చుక్కలు గ్రీన్ వాటర్ అంటారు, ముప్పై ఆరు అవి భూమిలోకి వెళ్ళి తిరిగి వేర్ల ద్వారా ట్రాన్స్పైర్ కావడము, లేదు ఇంకా భూమి లోపలికి వెళ్ళి బయటికి స్ట్రీమ్స్ అక్విఫర్లో కలిసి స్ట్రీమ్స్ కింద వస్తాయి. దీన్ని గ్రీన్ వాటర్ అంటారు. ఈ ముప్పై ఆరు శాతం. యాభై శాతం యాభై చుక్కలు ఇవి వృధాగా వెళ్తున్నాయి, మట్టి కొట్టుకుని పోతున్నాయి. తర్వాత భూమిలోకి ఇమికిపోవడం లేదు కాబట్టి అది ఎండకు అది ఆవిరైపోతున్నాయి. అంటే యాభై చుక్కలు ఈ విధంగా వృధాగా వెళ్ళి ఈ దీనివల్ల ఈ ఇవాపరేషన్ వల్ల ఈ ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతున్నాయి. అప్పుడు ప్రకృతి వ్యవసాయం ద్వారా మొట్టమొదటి అంశము, భూమి గుల్లబారింది కాబట్టి వర్షపు నీళ్లు మట్టి కొట్టుకోపోకుండా వర్షపు నీళ్లు భూమిలోకి ఇమికిపోతున్నాయి. రెండోది, కర్బనం భూమిలోకి ఇప్పుడు వెళ్ళింది కాబట్టి ఆ నీటిని వేర్ల దగ్గర ఆకట్టుకుంటుంది.
మూడోది, three sixty five days green cover వల్ల భూమిని చల్లబరిచారు మీరు. సో ఇవాపరేషన్ లాసెస్ కూడా తక్కువ. సో ప్రకృతి వ్యవసాయము చేయడం వల్ల ప్రతి పొలం కూడా ఒక రిజర్వాయర్గా మారుతుంది. అది దీని ప్రత్యేకత. దీంతో పాటు ఒక కొత్త విషయం మనం నేర్చుకున్నాం. అదేమిటంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా మొక్కల్లో వచ్చిన మార్పు వల్ల ప్లాంట్ ఫిజియాలజీ, మొక్కల సెల్ స్ట్రక్చర్లో వచ్చిన మార్పు వల్ల గాలిలో తేమని ఆకుల ద్వారా ఆకట్టుకునే శక్తి ప్రకృతి వ్యవసాయంలోనే ఉంది. దాని మీద ఇప్పుడు ఫోకస్ చేస్తాము. ఇప్పుడు మన ట్రాపికల్ కంట్రీస్, మన భారతదేశంలో గాలిలో తేమ మనకు కనపడదు. గాలిలో తేమ అది fifty thousand parts per million, అంటే గాలిలో ఉన్న బరువులో ఒక ఐదు శాతం నీళ్లున్నాయని. ఇంకొక లెక్క ఏమిటంటే పది నదుల నీళ్లు ప్రవహిస్తున్నాయి మన నెత్తి మీద. ఎప్పుడైనా ఊహించా మనము పది నదుల నీళ్లు? సో అప్పుడు మన ఎక్స్పెరిమెంట్ ఏమిటి? ప్రకృతి వ్యవసాయం ద్వారా కొన్ని చుక్కల నీళ్ళన్నా మనం మొక్కల ద్వారా తీసుకోవచ్చునా అని. అది ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్కి రీసెర్చ్ చేయడానికి కారణం ఇది. ఇది ఫోటోగ్రాఫ్లో వాల్టర్ యనా అని ఉన్నారు, ఆయన ఆస్ట్రేలియన్ సైంటిస్ట్. వారు రెండు వేల పదహారులో ఒక లెక్చర్ ఇచ్చారు అమెరికాలో. ఇప్పుడు నేను చెప్పాను ఆ అంశం మీద. గాలిలో ఒక పది నదుల నీళ్లున్నాయి. అది మామూలుగా అడవుల్లో, ఎడార్లో అక్కడ ఉన్న మొక్కలు, అక్కడ వర్షం పడకపోయినా కూడా మొక్కలు ఉంటున్నాయి. ఎడారిలో క్యాక్టస్ అని ఉంటుంది, అక్కడేం వర్షం పడకపోయినా ఆ మొక్క ఉంది. సో ఆయన చెప్పారు ఇది ఆ మొక్కల్లో గాల్లో తేమను ఆకట్టుకునే శక్తి ఉందని. సో అది ఆ లెక్చర్, వారు ఇచ్చిన లెక్చర్ ద్వారా స్ఫూర్తి పొంది అనంతపురంలో రెండు వేల పద్దెనిమిదిలో మనం ఎక్స్పెరిమెంట్ చేశాం ఒక పదకొండు మంది రైతుల ద్వారా. ఆ ఎక్స్పెరిమెంట్ మంచి ఫలితం ఇచ్చింది. ఎండాకాలంలో మే ఆఖరిలో ఒక పదకొండు మంది ఎన్ఎఫ్ఎఫ్ల ద్వారా ఎక్స్పెరిమెంట్ చేయించాము. అది రిజల్ట్ గురించి అది అంటే వస్తుందో లేదో అని అనుకున్నాము, కానీ మంచి రిజల్ట్ వచ్చింది. అది చూడ్డానికి వాల్టర్ యనా గారిని మేము ఇన్వైట్ చేశాము. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో వారు వచ్చారు ఇక్కడికి. వారు వచ్చి దీని శాస్త్రీయత ఏమిటి అని ఒక నాలుగు రోజులు మా ఆఫీస్లోనే వివిధ శాస్త్రవేత్తలతో వారు చర్చించి, వారు ఈ నీళ్లు అంటే మీరు ఈ పంట కారణము అది ఎట్లా సంభవించింది అనే పాయింట్ వారు చెప్పేది, భూమి కింద ఒక ఐదారు మార్గాలు ఉన్నాయి మొక్కకు నీళ్లు అందించడానికి. ఆ తర్వాత భూమి పైన కొన్ని మార్గాలు ఉన్నాయని చెప్పారు. సో మనం వాడే ఘనజీవామృతము దానివల్ల జరిగే బెనిఫిట్ ఏమిటి, తర్వాత సూక్ష్మజీవుల సంఖ్య వైవిధ్యత పెంచడం వల్ల ఏ విధంగా ఈ విత్తనానికి నీరు అందుతుంది, మొక్కకు నీరు అందుతుంది. ముఖ్యంగా సూక్ష్మజీవుల సంఖ్య వైవిధ్యత పెంచడం వల్ల ఈ నీటి యాజమాన్యము వీలవుతుంది. బట్ వారు చెప్పడము, జర్మినేషన్ అయిన తర్వాత ఆకులు బయటకు వచ్చిన తర్వాత ఆ ఆకులు ఈ గాల్లో తేమని ఆకట్టుకుంటున్నాయని. అది మన ప్రకృతి వ్యవసాయంలో ఎదిగిన మొక్కలకే ఇది వర్తిస్తుంది. సో ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారి వ్యవసాయ భూముల్లో ఇలాంటి ప్రయోగం జరిగింది. వారు అనంతపురంలో వారు చూసిన పొలము దాని గురించి ఢిల్లీలో నీతి ఆయోగ్లో లెక్చర్ ఇచ్చారు ఆయన. అక్కడ వారు ఏమన్నారంటే, నేను చూసిన పొలము ఒక పన్నెండు నుంచి పదిహేను టన్నులు పర్ హెక్టర్ దాని కాండం బరువు ఉంటుంది. అంత అభివృద్ధి అయిందంటే దాదాపు పదిహేను వేల టన్నుల నీళ్లు ఆ భూమిలోకి వెళ్ళాయి, అందుకే అంత పంట వచ్చింది. మామూలుగా ఒక లీటర్ నీళ్లు ఒక గ్రామ్ బయోమాస్ తయారవుతుంది. అంత నీళ్లు వాడుతున్నాం మనం మన వ్యవసాయంలో. ఒక లీటర్ నీళ్లు ఒక గ్రామ్ పంట బరువు, బయోమాస్ బరువు. సో అలా లెక్క వేసి పదిహేను వేల టన్నులు ఆల్రెడీ వాడుకు వాడారు. సో ఆయన లెక్క ప్రకారము అక్కడ వచ్చిన వర్షపాతంలో నాలుగు వేల టన్నుల నీళ్ళే వచ్చాయి. సో పదకొండు వేల టన్నుల నీళ్లు ఇతర మార్గాల ద్వారా మొక్కకు లభించింది. వారి అంచనా ఒక ఎనభై శాతం వరకు గాల్లో తేమ నుంచి ఇది ఆకట్టుకోవచ్చు అనేది వారి అంచనా. సో ఇది ప్రపంచంలో ఎక్కడ కూడా ఈ పని జరగలేదు. సో అది మనం చాలా గొప్పగా గర్వంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయంలోనే ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అనేది ప్రారంభమైంది. ఇప్పుడు అఫ్కోర్స్ ఇతర రాష్ట్రాలకు వెళ్ళింది. సో ఇది దీనికి అనుసంధానంగా ఎండాకాలంలో మనం three sixty five days green cover చేయడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఇది సీడ్ పెలెటింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సీడ్ పెలెటింగ్లో ఒక నాలుగు పదార్థాలు వాడుతున్నారు విత్తనానికి కోటింగ్ ఇవ్వడానికి. బీజామృతము మరియు క్లే పౌడర్, ఘనజీవామృత పౌడర్ మరియు యాష్ బూడిద. ఇది భూమిలో పొడి దుక్కుల్లో విత్తనం వేస్తే చాలా తక్కువ వర్షపు నీళ్ళల్లో కూడా ఇది జర్మినేషను వీలవుతుంది మరియు మొక్క ఎదగడానికి అవకాశం ఉంది దీనివల్ల. ఇది అనంతపురంలో ఒక గ్రామంలో మొదటి సంవత్సరమే మన పెల్లెటింగ్ ద్వారా ఈ రకమైన పంట అక్కడ రావడం జరిగింది. ఇది పిఎండిఎస్ పదకొండు మందితో ప్రారంభమై ఈ సంవత్సరం దాదాపు పన్నెండు లక్షల మంది రైతుల దగ్గరికి వెళ్ళింది. దీని ఫలితాలు మేము ఊహించలేదు ఇలాంటి ఫలితాలు వస్తాయని.